స్వామి శరణం, స్వామి శరణప్ప. మరి గురుస్వామి లేకుండా మనము deeksha యొక్క ఫలితము పొందలేము. ఎందుకంటే మనకు మాల వేసేది గురుస్వామి. కాబట్టి మనము deeksha లోపల తప్పు చేస్తున్నామా, ఉప్పు చేస్తున్నామా అనేది మనకు ఎవరి ద్వారా తెలుస్తుందంటే అది గురుస్వామి ద్వారానే తెలుస్తుంది. అదేవిధంగా మన తప్పొప్పులను సరిచేసేది కూడా గురుస్వామి. గురువు లేని విద్య గుడ్డు విద్య అంటారు. కాబట్టి గురువు లేకుండా మనం deeksha ఫలితము పొందలేము. అదేవిధంగా భగవంతునికి, దైవానికి, భక్తికి మనము దగ్గర కావాలంటే శివునికి మనము ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలన్నా, ఆయనకు దగ్గర కావాలన్నా అది గురువు ద్వారానే మనము సాధించగలుగుతాము. భగవంతునికి భక్తునికి మధ్య లోపల సారథి ఎవరంటే అది గురుస్వామి. శివుని యొక్క అనుగ్రహాన్ని మనము ఆయన చేతుల మీదనే పొందుతాము. అదేవిధంగా శివతత్వాన్ని పూర్తిగా ఎవరి ద్వారా అర్థం చేసుకోగలుగుతామంటే అది కూడా మనము గురు ద్వారానే మనము శివుని యొక్క తత్వాన్ని, శివదీక్ష యొక్క ఫలితాన్ని గురు ద్వారానే మనము తెలుసుకోగలుగుతాము. అదేవిధంగా శివ సాన్నిధ్యాన్ని పొందడానికి ఒక దివ్య సేతు అని చెప్పి మనము గురుస్వామిని తెలుసుకోవాలి. కాబట్టి గురుస్వామి లేనిది గుట్టలెక్కలేమయ్యా. కాబట్టి మనకు గురుస్వామి లేనిది deeksha లోపల ఎటువంటి ఫలితం పొందలేము. deeksha లోపల ముఖ్యమైనది ఎవరంటే గురుస్వామి గారే. స్వామి శరణం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామి శరణం, స్వామి శరణప్ప.